మరువమమ్మా వదలమమ్మా వారాహి మాత నీవమ్మా.
ఇది ధూపం సమర్పయామి. బృహద్వారాహి, మూడో రోజు సుప్రవారాహి దేవి, నాలుగో రోజు కిరాతవారాహి దేవి, ఐదవ రోజు శ్వేతవారాహి, ఆరో రోజు ధూమ్రవారాహి, ఏడవ రోజు మహావారాహి, ఎనిమిదవ రోజు వార్తాళి వారాహి, తొమ్మిదవ రోజు దండిని వారాహి, 10 ఆదివారాహి అమ్మవారి భక్తులు పూజిస్తూ ఉంటారు. వారాహి దేవి స్తోత్ర పఠనం వల్ల సర్వ దుఃఖములు నశిస్తాయి. శ్రీ వారాహి దేవిని మనసులో తలిచినంతనే వారి యొక్క శత్రువులను నిగ్రహింపతాడు. తమ భక్తులను ఎనలేని శుభాలు కలిగించును. తన భక్తులైన ఎప్పుడూ కూడా దయ కలిగి ఉంటుంది. కోరిన ఫలము శీఘ్రంగా ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి రాత్రి సమయంలోనే ఈ వారాహి దేవి పూజా కార్యక్రమం అనేటువంటిది విధంగా జరుపుతుంటారు అని చెప్పి ఈ విధంగానే కాబట్టి మనం ముందుగా దాని విధానం తెలుసుకొని పూజ ప్రారంభిస్తూ ఉన్నాము. మొదటి గణపతి పూజ జరుగుతుంది. అందరూ మనసులో గణపతిని ధ్యానం చేసుకుంటూ ఉండండి. ఓం వరదరం చతుర్భుజం ప్రదర్శనపదం ధ్యాయే సర్వజ్ఞోపశాంతయే. ఓం దీపత్వం బ్రహ్మరూపే జ్యోతిషం ప్రభుభ్యః ఆహయామి స్థాపయామి పూజయామి. అమ్మవారి పటానికి నమస్కారం చేసుకోండి. ఆ పీఠం తగలండి. లక్ష్మీః ఉపైమాం శ్రీరంగ కీర్తిచమనినాథః ప్రాదుర్భూతోస్మిరాట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుద్విలాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాథయామ్యం అబోధం సమర్థిం జాతర్వాకృతమే గృహాత్ గంధద్వారాం దురాం త్రిజాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేం సర్వభూతానాం తాం శివపక్వయే శ్రీం. విశేషంజే నమః, వశంజే నమః, రకాగ్నే నమః, భుక్తిసిద్ధే నమః, ఇచ్ఛాసిద్ధే నమః, సర్వకామదే నమః, బ్రాహ్మీ నమః, మహేశ్వరే నమః, ఉమాదే నమః, వైష్ణవే నమః, వారాయ నమః, మహేంద్రే నమః, చాముండాయ నమః, మహాలక్ష్మీ నమః, సర్వకామినే నమః, సర్వావిద్రాగ్నే నమః, సర్వాకర్షణే నమః, సర్వశంకరే నమః, సర్వాత్మాత్రే నమః, సర్వహంసే నమః, సర్వగీతే నమః, సర్వవీర్య నమః, సర్వయోగే నమః, సర్వప్రకటే నమః, త్రైలోక్యమోహన చక్రస్వామి నమః, ప్రకటయోగినే నమః, కామాక్షే నమః, బుద్ధ్యాకర్షణే నమః, విశేషంజే నమః, వశంజే నమః, రకాగ్నే నమః, భుక్తిసిద్ధే నమః, ఇచ్ఛాసిద్ధే నమః, సర్వకామదే నమః, బ్రాహ్మీ నమః, మహేశ్వరే నమః, ఉమాదే నమః, వైష్ణవే నమః, వారాయ నమః, మహేంద్రే నమః, చాముండాయ నమః, మహాలక్ష్మీ నమః, సర్వకామినే నమః, సర్వావిద్రాగ్నే నమః, సర్వాకర్షణే నమః, సర్వశంకరే నమః, సర్వాత్మాత్రే నమః, సర్వహంసే నమః, సర్వగీతే నమః, సర్వవీర్య నమః, సర్వయోగే నమః, సర్వప్రకటే నమః, త్రైలోక్యమోహన చక్రస్వామి నమః, ప్రకటయోగినే నమః, కామాక్షే నమః, ఉచ్చారణే నమః, నమః, విశేషే నమః. గంధర్వ కిన్నెర కిం పురుషోహన జగన్మంగళభూమండలాకార శక్తి స్వరూపే అసమాన అద్భుత సౌందర్య రంజనే రక్షసే అభయప్రదాయిని అష్టైశ్వరి ధాయిని మాంగళ్య ప్రదాయిని పాఠ్యకల్పవల్లి వారాహి మాత.
బహుపరాక్ బహుపరాక్.
సర్వశల్య ప్రదాయిని సర్వమంగళరూపిణి భక్తుల పాలిట కల్పవల్లి.
గద శూల పౌష చక్ర అభయ వరద కరి.
బహుపరాక్ బహుపరాక్.
అష్టైశ్వర్య ప్రదాయిని త్రైలోక్య మోహిని సౌభాగ్యదాయిని.
బహుపరాక్ బహుపరాక్. బహుపరాక్ బహుపరాక్.
ఓం ఐం గ్లౌం ఐం వార్తాళి వార్తాళి వారాహి వారాహి క్రియాశక్తి స్వరూపిణి.
బహుపరాక్ బహుపరాక్.
దివ్య సౌవర్ణ కేయూర భద్ర వీరభద్ర మహాదేవి ధూమ్ర ధూమ్రేవి బహుపర బహుపర.
బహుపరాక్.
యక్ష
బహుపరాక్ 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 బహుపరాక్.
మహాశ్వేత మహాభద్ర వీరభద్ర మహాదేవి ధూమ్ర ధూమ్రేశ్వరి కపాల హస్త తత్వాంగి కట్టిని శూలిని హాలిని చక్రిని.
మరువమమ్మా వదలమమ్మా వారాహి మాత నీవమ్మా వారణాసినే పాలించ. మరువమమ్మా వదలమమ్మా వారాహి మాత నీవమ్మా వారాణసినే పాలించ.
చూపించాను, చూపించాను. మన ప్లేట్లో పెట్టేసుకోండి. చామరం ఓం శ్రీ వారాహి దేవి నమః. ఉన్మత వారాహి దేవి నమః. ఇది చామరాన్ని విజయామి. విజయాంబర. ఓం శ్రీ దండనాయకి శ్రీ వారాహి దేవి నమః. విజయాంబరం దేవి. ఓం శ్రీ వాతాదేవి నమః. ఇది చిత్రాం ధారయామి. దర్పణం అర్థం. శ్రీ వార్తాదేవి నమః. వారాహి నమః. శ్రీ సౌందర్య రూపిణి నమః. ఇది దర్పణం దర్శయామి. శ్రీ వారాహిదేవి నమః. అన్ని కలిపి చూపించండి ఒకసారి. ఆందోళనమారోహయామి. సంగీత ప్రియ గీతాంతరామయామి. శ్రీ కళాత్మకాయ నమః. నృత్యం దర్శయామి. అశ్వారుణయామి. అశ్వ అంటే గుర్రం. అశ్వారుణయామి. గజారుణం అంటే ఏనుగు. గజారుణయామి. వేదం అంటే పారాయణ మంత్రోచ్చారణ. యజమానస్య శ్రీ వేద పారాయణ పురాణ శ్రవణ పంచాంగ శ్రవణ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే పాడ్యమ్యాం శ్రవణేష్టాయాం శుభతిథౌ శ్రవణ పరికల్పయామి. రాజోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. చూపినట్టు అనేసి ఒకసారి చిత్రాన్ని ధారయామి, చామరాన్ని యామి, నృత్యం దర్శయామి, గీతాంధ్రామయామి, అశ్వారోహణయామి, గజారోహణయామి. సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార శాస్త్రోపచార పూజాం సమర్పయామి.
పూజకు కుసుమం ఎంతో వేచే ఆ ఆ, నైవేద్యములే సిద్ధము కాగా వేచితి నీకై సరగుణరావా జాగు అదేలమ్మ వడివడిగరావా మరువమమ్మా వదలమమ్మా వారాహి మాత నీవమ్మా వారణాసినే పాలించ మరువమమ్మా. మది నిన్ను స్థిరముగా నిలిపితిమమ్మా ఆ ఆ, మము ఎడబాయక బ్రోవగరమ్మా మరి మరి పిలచితి పలుకవదేమ్మా జాగు అదేలమ్మ వడి వడి గరావా మరువమమ్మా వదలమమ్మా వారాహి మాత నీవమ్మా వారణాసినే పాలించ మరువమమ్మా వదలమమ్మా వారాహి మాత నీవమ్మా వారణాసినే పాలించ మరువమమ్మా వదలమమ్మా వారాహి మాత నీవమ్మా వారణాసినే పాలించ వారణాసినే పాలించ మరువమమ్మా.
ముగా నిలిపితిమమ్మ మము ఎడబాయక బ్రో.